నెల్లూరు నగరంలోని డైకాస్ రోడ్డు సమీపంలో గచ్చికాలవనందు భోగి, సంక్రాంతి, కనుమ పండుగల సందర్భంగా గాలిపటాలు ఎగరవేసే సంస్కృతి భారతీయ సంస్కృతి అని, నెల్లూరులో గాలిపటాలకు పేరుగాంచిన షాపుగా ఉన్నది అని ఇంతియాజ్ ఖాన్ తెలిపారు. తమ వద్ద గాలిపటాలు 5 రూపాయల నుండి 3000 రూపాయల వరకు లభిస్తాయని అని, గాలిపటాలకు సంబంధించిన దారాలు మరియు మాంజా తన వద్ద లభిస్తుంది అని, చైనా గాలిపటాలు, స్వదేశీయ గాలిపటాలు వివిధ ఆకారాలలో, వివిధ రంగులలో తమ వద్ద ఉన్నాయి అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా జరగబోవు గాలిపటాల పండుగకు తమ వద్ద గాలిపటాలు కొనుగోలు చేయాలి అని పాత్రికేయుల సమావేశంలో అక్రమ్, యునెస్ తెలిపారు.
కైట్ ఫెస్టివల్ జరుగుతుంది కదా, ఈ రోజు గాలిపటాలు మీకు సేల్స్ ఎలా ఉన్నాయి? స్టార్టింగ్ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఇప్పుడు సేల్స్ అంటే పర్వాలేదు, ఏదో జరుగుతానే ఉంటుంది. మీకు గాలిపటాలు అంటే స్టార్టింగ్ ప్రైస్ నుండి అంటే 5 రూపీస్ నుండి ఉన్నాయి.
ఓకే.
ఎండింగ్ వచ్చి 500 అంతే.
ఓకే. దానికి యూజ్ చేసేటువంటి మాంజా అనేది ఎంత ప్రైస్లో ఉంటుంది మీ దగ్గర?
మీకు మాంజా అనేది 70 రూపాయలు ఉంది, 70 రూపాయల నుండి 200 దాకా ఉంది.
ఓకే.
మామూలు కైట్స్ అంటే 40 నుండి ఒక 200 అంతే లాస్ట్.
ఓకే. ఇప్పుడు చైనా కైట్స్ ఉన్నాయి కదా, చైనా కైట్స్ అనేది స్టార్టింగ్ ఎంత నుంచి మాక్సిమం మీ దగ్గర ఎంత వరకు ఇక్కడ మీరు అరేంజ్ చేస్తున్నారు?
అవునా, మేమైతే చైనా కైట్స్ అయితే ఇప్పుడు 70 రూపీస్ నుండి స్టార్ట్ చేస్తున్నాం, లాస్ట్ 500, అంటే సైజ్ని బట్టి ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఇంకోటి చైనా ఐటమ్స్ ఉన్నాయి కదా, చైనా కైట్స్ సేల్స్ ఉన్నాయా? నెక్స్ట్ మామూలుగా మీరు ప్రిపేర్ చేసిన కైట్స్ సేల్ ఉన్నాయా?
అంటే మీకు చైనా కైట్స్ కూడా కాస్త సేల్ అవుతాయి, అంటే ఇది కాస్త వెరైటీగా కనిపిస్తుంది.
ఏవి చైనావి? ఓకే.
మేము ప్రిపేర్ చేసేది కవర్ది, పేపర్ అలా.
మీరు ప్రిపేర్ చేసే కైట్స్ ఎప్పటి నుంచి ఎన్ని రోజుల ముందు మీరు ప్రిపేర్ చేస్తారండి?
మేము 1 వీక్, 1 మంత్ బిఫోర్ నుండి, ఇప్పుడు ఫెస్టివల్ అనుకోండి, ఫెస్టివల్ ముందు 1 వీక్, 1 మంత్ బిఫోరే రెడీ చేసుకుని పెట్టుకుంటాం.
ఓకే. అదేవిధంగా మీరు అడ్వాన్సెస్ తీసుకొని ఏమన్నా కూడా ఈ కైట్స్ అనేది ప్రిపేర్ చేయడానికి అవకాశం ఉంటుందా?
ప్రతిదీ చేస్తాం.
చేస్తుంటారు. ఓకే. మీ పేరు?
నా పేరు అక్రమ్.
అక్రమ్. మీ పేరమ్మా?
యూనుస్.
యూనిస్. ఈ రోజు మీరు ఇక్కడ కైట్స్ పర్చేసింగ్ వచ్చారు, ఇక్కడ కైట్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి. ఈరోజు పొంగల్ హాలిడే, సంక్రాంతి సందర్భంగా చాలా అనేకమైన కైట్లు, పిల్లకాయలతో.
మీరు ఈ రోజు పర్చేజ్ చేశారా? అంటే చైనాది కొన్నారా, లేకపోతే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది కొన్నారా?
చైనాదే కొన్నాను.
ఎంత అండి రేట్ అది?
500 పెట్టి కొన్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నెల్లూరు ఎన్టీఆర్ నగర్.
ఎన్టీఆర్ నగర్. మీ పేరు?
రాకేష్ అండి.
ఓకే అండి, thank you very much.